అబ్బాయ్, నీ పేరేమిటి?
నమస్కారం.
ఓహో, నమస్కారం గారా?
కాదండి గారు, నా పేరు శంకర్.
శంకరుడు గారా?
అవునండి గారు.
అక్క ఇంకే, అదిగో మూడో నేత్రం, అది జటాజుటం. ఏమండి, నెత్తి మీద గంగలేదేమండి?
మా ఊరి చెరులో ఉందండి.
కాస్త తన్విస్తే నెత్తినెక్కడ నున్నావుగా, ఎక్కి కూర్చో. తడ మీదకి పార్వతి కావాలిగా, నువ్వు కూర్చుంటావా? పాడు పిల్ల.
బాబు గారు లోపలికి రండి. రండి బాబు.
పేరేమిటి?
శంకరం అండి.
శంకరం. నైస్. ఒక్క నిమిషంలో వస్తా. మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాట.
అదెలాగండి, ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది?
ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు? నా కూతుళ్ళు, ఈ పట్టాభిరామయ్య కూతుళ్ళు, బంగారం భరణలు. వాణ్ణి కన్నెత్తి చూస్తారా? చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా? కలిపితే మాత్రం లోకం నోరెత్తుందా? భాగ్యవంతుని అనడానికి భగవంతుడికి దమ్ములు లేవు.
అబ్బబ్బబ్బా, ఈ పద్ధతి నాకేం బాగలేదండి.
విశ్వనాథం గారు పంపించారు, ఏం చేద్దాం?
తాతయ్య తాతయ్య, ఇక్కడంతా నాకు కొత్తగా ఉంది, నేను ఉండను.
వీరభద్రయ్య గారు, ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి. మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళరండి.
అలాగేనండి. చూడు బాబు, ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వారి. నీకేం కావాల్సిన వారితో చెప్పు. నేను వెళ్ళొస్తానండి.
నమస్కారం.
నా బాబు కదూ,
తాతయ్య,
ఈ మాత్రానికి ఎందుకు అట్లా కంగారు పడతావు?
ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదండి. మీ అబ్బాయి భారవంతా నా మీద వేసేయండి, మీరు వెళ్ళరండి.
అలాగే బాబు, వస్తాను.
అదేమిటి అక్కడ కూర్చున్నావు? రా ఇక్కడ కూర్చో. నాకు అలవాట్లేదండి. ఏటా కూర్చోటా తింటావా? లే లే కూర్చో కూర్చో. సరిగ్గా ఇటు ఇటు ఇటు. బ్రెడ్ తింటావా? అలవాట్లేదండి. ఆమ్లెట్ తింటావా?
అలవాట్లేదండి.
సద్దన్నం తింటానా?
అయ్యో ఛీ! ఇందిరా, కొత్త కనుక సిగ్గుపడుతున్నారు. ఏమిటా అలరి? అక్క, ఆయన నా ఫ్రెండ్. నవ్వుతాను, నవ్విస్తాను, ఏడ్పిస్తాను, మధ్య నీకెందుకు? ఏమండి చాలే ఊరుకో.
బాబు, వాళ్ళ మాటలకే వచ్చిగానే నువ్వు తిను.
ఏమండి అమాయకం గారు,
ఏమండి గారు?
ఇది దువ్విన, ఇది కత్తి. ఈ దెబ్బతో మీ జుట్టు కట్టు.
ఇందు, ఏమిటా గొడవ?
ఏమాయ్, ఇక లాభం లేదు. ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు. ఈ జుట్టు బొట్టు కట్టంతా మీ తాతయ్యకి పార్సల్ చేసి, లేకపోతే మా అమ్మాయిలే పని చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఊరుకుందురు. అబ్బాయిని తిన్నిస్తారా లేదా? తిను బాబు, తిను.
కాంట్రాక్టర్ పట్టాభిరామయ్య గారు స్పీకింగ్ here.
Pattabhi, నేనే నోయ్. చూడు, మీ ఇంటికి ఒక కుర్రవాణ్ణి పంపించాను.
తూచా తూచా. అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును. ఆ మగ పరుషు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు నయమే.
అవునోయ్, ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాపం. అదంతా ఒక పెద్ద కథలే, తర్వాత చెప్తాను. చూడు, నా కొడుకునే నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావో అలా చూసుకోవాలి. Thank you. సరే, అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కారులో వీలవుతుందా?
తప్పుతుందా నాయన? ఆత్మమిత్రుడు విశ్వనాథం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే పడి చచ్చేవాడాయా. కారులో ఏమిటో కావాలంటే నా వీపు మీద మోసుకుపోతాను. స్నేహం అంటే స్నేహమే.
అవును, స్నేహం ముఖ్యం కదా, అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను. అలాగే ఉంటాను. Thank you.
Sorry, పొరపాటున లైట్ తీశాను,
పర్వాలేదులేండి, మీకు ఇది అలవాటైపోయింది. మీరు కావాలనే లైట్ తీశారనుకున్నాను.
క్షమించండి, వస్తాను.
చూడండి, మీరేమి అనుకోనంటే
చెప్పండి.
చూడండి, మా తాతయ్య నాకు సెలవుడిచ్చారు. పల్లెటూరు పలారు చాలా బాగుంటుంది. ఇదిగో కాస్త తీసుకోండి.
కాస్త ఏం కర్మ, ఎంతన తింటాం, రానివ్వండి.
ఆహా, ఏమండి గారు మీరా? తింటారు, మీరు తింటారు. ఇదిగో రానిస్తున్నాం, ఇదిగో తీసుకోండి.
ఛీ,
ఏమండి, మీకెలా ఉందండి? బాగాలేదా?
బాగుందండి, చాలా బాగుంది.
అయితే ఇంకొంచెం ఏమంటారా?
Thanks, ఇవాళకి చాలండి.
అయితే రేపు మళ్ళీ
Thanks.
చూడండి, మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు. మీరేమంటారోనని.
నేనా?
చెప్పండి, మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను.
అందంగా ఉంటుందండి, చేయించుకోండి.
వెరీ గుడ్, బాగుంటుందంటారా? బాగుంటుందా? ప్లీజ్ క్రాఫ్ అందంగా ఉంటుంది. Very good.
బాబు గారు, అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు, మీరు బయలుదేరండి.
ఏంటమ్మా కాలేజీకి బయలుదేరారా? హార్లిక్స్ తాగారా? ఇతనేడి?
కాదనాన్న, ఈ అమ్మాయి గారు అల్లరికి ఆయన హడిలిపోతున్నాడు.
మరీ అంత హడల కొట్టద్దమ్మా.
అదేం కాదండి అక్కయ్య గారు, మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సొమ్మసిల్లిపోతున్నారు.
అమాయకం గారు పేరే మార్చేశారే, భలే భలే. శంకర్ వస్తున్నాను.